So hi guys, welcome to my channel. మన ప్రభాస్ అన్న లేటెస్ట్ గా చేస్తున్న సినిమానే kalki 2898. ఇలాంటి భారీ సినిమా అంటే బిజినెస్ ఏ లెవెల్ లో జరుగుతుందో చెప్పనవసరం లేదు. అందుకు తగ్గట్టుగానే బిజినెస్ అయితే భారీగానే జరిగింది. ఇంక ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ గా నిలవాలంటే బాహుబలి, సలార్ దానికి మించిన వసూలను అయితే రాబట్టవలసి ఉంటుంది. మన ప్రభాస్ అన్న Kalki సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 180 కోట్లు థియేట్రికల్ బిజినెస్ చేసినట్టు తెలుస్తుంది. ఇంకా మిగతా సౌత్ స్టేట్స్ లో 50 కోట్లు బిజినెస్ చేయగా, ఇంకా నార్త్ లో చూసుకున్నట్టయితే 100 కోట్లు, అలాగే ఇంకా ఓవర్సీస్ లో కూడా 100 కోట్లు బిజినెస్ చేసింది. అంటే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలంటే వరల్డ్ వైడ్ గా 430 కోట్ల పైగానే షేర్ అయితే వసూలు చేయాలి. 800 కోట్లకు పైగానే గ్రాస్ రాబట్టవలసి ఉంటుంది. అండ్ ఇప్పటి వరకు మన ప్రభాస్ అన్న కెరియర్ లోనే అత్యధిక వసూలు రాబట్టిన సినిమాలు టాప్ 3 గమనిస్తే బాహుబలి 2 1800 కోట్ల గ్రాస్, అలాగే సలార్ 700 కోట్ల గ్రాస్, అలాగే బాహుబలి 1 600 కోట్ల గ్రాస్ అయితే రాబట్టింది. అంటే ఇప్పుడు మన ప్రభాస్ అన్న Kalki మూవీ సలార్ అలాగే బాహుబలి మించి కలెక్ట్ చేయాలి. మన ప్రభాస్ అన్న Kalki మూవీ పైన అయితే దేశవ్యాప్తంగా అంచనాలు అయితే ఉన్నాయి. మరి ఈ సినిమాకి పాజిటివ్ టాక్ గనక వస్తే 1000 కోట్ల నుండి లెక్క మొదలవద్దని ట్రేడ్ వర్గాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. మరి ప్రభాస్ అన్న Kalki మూవీ గురించి ఎంతమంది వెయిటింగ్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో అందరూ చేరాలంటే వీడియో ఒక లైక్ చేసుకుని అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.